క్రీస్తునందు ప్రియులైన దేవుని ప్రజలారా, మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసయ్య నామమున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతిదినం ఉదయం ఈ అరుణోదయ మన్నాను వీక్షిస్తూ ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభు నామమున శుభములు కలుగునుగాక. ప్రియులారా, ఈ యొక్క కార్యక్రమాలు మీరు వీక్షిస్తూ అనేక మందికి కూడా ఈ కార్యక్రమాలను మీరు పంపిస్తూ ప్రభు యొక్క రాజ్య విస్తరణలో మీ వంతు యొక్క భాగాన్ని మీరు ఆ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రభు యొక్క పరిచర్యలో, ఈ రాజ్య సువార్తలో దేవుని తరపున దేవుని కొరకు నిలబడిన ప్రతి కుటుంబాన్ని దేవుడు ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదిస్తారు. ప్రభు యొక్క సువార్త వ్యాప్తిలో పాల్గొంటున్నటువంటి మీ అందరికీ కూడా అట్టి కృప తోడై ఉండునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథంలోని 138వ అధ్యాయంలోని 3వ వాక్యాన్ని మనం గమనిస్తే దైవజనుడైనటువంటి దావీదు గారు అక్కడ ఒక చక్కని మాట అంటున్నారు. నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి. బాగా గమనించండి, నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి, నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి. గమనించండి, ఈ రోజున చాలామంది కూడా దేవునికి మొరపెడతా ఉన్నారు. వారి యొక్క పరిస్థితులను బట్టి కానీ, వారి యొక్క ఇబ్బందులను బట్టి కానీ, వారి యొక్క ఇరుకులను బట్టి కానీ, వారి యొక్క అవసరతలను బట్టి కానీ చాలామంది కూడా దేవునికి మొరపెడతా ఉన్నారు. కానీ మొరపెట్టిన ప్రతి ఒక్కరి మొర దేవుడు వింటున్నారా అంటే ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. మొరపెట్టడం మాత్రమే చేస్తున్నారు కానీ వారి యొక్క మొరను దేవుడు వింటున్నారా అని ఆలోచిస్తే చాలా మట్టుకు కూడా వారి యొక్క మొరను వినేటటువంటి పరిస్థితి చాలా మందిలో లేదు. అయితే దేవుని వాక్యం అంటుంది, నేను మొరపెట్టిన దినమున, నేను ఏ రోజైతే మొరపెట్టానో ఆ రోజున దేవుడు నాకు ఉత్తరం ఇవ్వడమే కాకుండా నా ప్రాణములో త్రాణ, త్రాణ అంటే అర్థం బలాన్ని ఇవ్వడం, శక్తినివ్వడం, ఉత్సాహాన్ని ఇవ్వడం, చురుకుదనాన్ని ఇవ్వడం. ప్రాణానికి ప్రాణములో త్రాణ పుట్టించి ధైర్యాన్ని ఇస్తున్నాడట. దేవుడు ధైర్యం ఇస్తే ఎంత చక్కగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మీరు ఏ ఏ పరిస్థితుల మధ్యలో ఉన్నారో ఈ దినమున మొరపెట్టండి. ఖచ్చితంగా మన మొర వినే దేవుడు మనకు జవాబు అనుగ్రహించును కాక. ఈ అరుణోదయ మన్నా వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా సేవకునిగా ధైర్యంగా నేను చెప్పగలిగిన మాట, ఎవరైతే నిజముగా మొరపెడతారో, నిజముగా, మళ్ళీ మళ్ళీ వినండి, నిజముగా ఎవరైతే నిజముగా మొరపెడతారో వాళ్ళు ఖచ్చితంగా దేవుని వైపు నుంచి ధైర్యాన్ని పొందుకుంటారు. దేవుని వైపు నుంచి త్రాణ పుట్టించే అనుభవాలు పొందుకుంటారు నిజముగా. చాలామంది కూడా మనకు బయట కనబడుతూ ఉంటారు, చాలామంది నవ్వుతూ ఉంటారు.
చూసిన వాళ్ళు అంటారు, వాళ్ళు పైకి నవ్వుతున్నారు, హృదయంలో లేదు అని. అంటే ఆర్టిఫిషియల్గా, అంటే ఏదో నవ్వాలంటే నవ్వాలి, అలా కాకుండా హృదయం నిండి సంతోషంగా ఉన్న వ్యక్తి నవ్వే నవ్వు వేరు, ఏదో నవ్వాలి అని నటించే నవ్వు వేరు. అలాగే ప్రార్థనలో కూడా, మొరపెట్టే విషయాల్లో కూడా ఏది చేయాలంటే చేయాలి, లేకపోతే లేదు అన్నట్టుగా చేసే ప్రార్థన వేరు, హృదయపూర్వకంగా దేవుని దగ్గర ప్రాధేయపడే ప్రార్థన వేరు. ఎవరైతే యథార్థ హృదయంతో ప్రార్థన చేస్తూ మొరపెడతారో వాళ్ళు ఏ రోజు చేస్తే ఆ రోజు దేవుడు ఉత్తరం ఇస్తారు. ఆయన వైపు నుంచి ఎప్పుడైతే నీకు ఉత్తరం వస్తుందో ఆ ఉత్తరం నీకు ధైర్యాన్ని ఇస్తుంది, ఆ ఉత్తరం నీకు శక్తిని ఇస్తుంది, ఆ ఉత్తరం నీకు ప్రభావాన్ని ఇస్తుంది, ఆ ఉత్తరం నీకు ఉత్సాహాన్ని ఇస్తుంది. ఆయన వైపు నుంచి ఉత్తరం దేవుడు అందరికీ ఇవ్వగలరు. కనుక అరుణోదయ మన్నా వీక్షిస్తున్నటువంటి మీరు కూడా ఆనాడు దావీదు గారు మొరపెట్టినప్పుడు దేవుడు ఎలాగైతే ఉత్తరం ఇచ్చారో ఈరోజు మీరు మొరపెట్టినా కానీ దేవుడు ఉత్తరం ఇచ్చునుగాక. దేవుడు అలా ఉత్తరం ఇయ్యాలి అంటే మీరు కూడా నిజముగా మొరపెట్టండి, యథార్థంగా మొరపెట్టండి, దీన మనస్సు కలిగి మొరపెట్టండి. నాదేమీ లేదు ప్రభువా, సర్వం నీవే అని అప్పగించుకొని మొరపెట్టండి. మొరపెట్టే అనుభవం నీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తారు. చిన్న ప్రార్థన చేసుకుందాం. కరుణ కలిగిన దేవా, పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ కొందనాలు నాయన. అరుణోదయ మన్నా కార్యక్రమాన్ని వీక్షిస్తూ ప్రతిరోజు కూడా అనేకులకు ప్రభువా ఈ వాక్యాలను పంపిస్తూ ఈ సువార్త పరిచర్యలో, ఈ రాజ్య విస్తరణలో మాతో పాటు ప్రయాసపడుతున్న ఈ కుటుంబాలన్నింటినీ దీవించండి ప్రభువా. నీ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకునండి. హృదయములలో అయ్యా వారి భారాలన్నీ తొలగిపోనట్లుగా ఏ రోజు మొరపెడతారో ఆ రోజు మీ దీవెనివ్వండి. ఏ రోజు మొరపెడతారో ఆ రోజు మీ ఆశీర్వాదం ఇవ్వండి. ప్రతి ఒక్కరికి ప్రభువా వారి యొక్క మొరకు మీరు జవాబిచ్చి అయ్యా మీ సహాయాన్ని అందించమని మనసారా ప్రార్థిస్తూ యేసు నామాన్ని అడుగుచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.